వారసులం, గణిత శాస్త్ర సాధకులం, పరిశోధకులం, గణితానికి ప్రేమికులం. వారసులం, గణిత శాస్త్ర సాధకులం.
నమస్తే. శ్రీ సాయి చైతన్య హై స్కూల్లో నేషనల్ మ్యాథమెటిక్స్ డే సంబరాలను అద్భుతంగా జరుపుకున్నారు. Markapuram లో జవహర్లాల్ నగర్ కాలనీలోని శ్రీ సాయి చైతన్య హై స్కూల్లో నేషనల్ మ్యాథమెటిక్స్ డే అనగా శ్రీనివాస్ రామానుజన్ పుట్టినరోజు వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రామానుజన్ ఫోటోకు గణిత ఉపాధ్యాయులు మరియు స్కూల్ మేనేజ్మెంట్ వారు పూలమాలలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా సెక్రటరీ అండ్ ప్రిన్సిపల్ శ్రీ శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ గణితం పట్ల విద్యార్థులు అభిరుచి అనగా అవగాహన కలిగించారు. అలానే రామానుజన్ గారిని స్ఫూర్తిగా తీసుకుని అద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా ఈ గణితం పట్ల ఆసక్తిని పెంచుకొని ముందుకు వెళ్ళాలని ఆయన సూచించారు. అలానే భావితరాల వాళ్ళు ఈ గణితం పట్ల ఎంతో మక్కువ చూపించాలని, గణితం యొక్క ప్రాముఖ్యత ఎంతో ఉందో తెలియచేయడం జరిగింది. భవిష్యత్తులో ఎంతో అద్భుతంగా మా విద్యార్థులు రాణిస్తారన్న నమ్మకం, విశ్వాసం తెలియచేశారు. అదేవిధంగా రామానుజన్ గొప్పతనాన్ని కొనియాడారు. ఈ సందర్భంగా టీచర్స్, స్టూడెంట్స్ మాట్లాడటం జరిగింది. అనంతరం మ్యాథమెటిక్స్ డే సందర్భంగా అనేక మంది విద్యార్థులకు బహుమతులను ఇవ్వడం జరిగింది. అలానే కొన్ని కాంపిటీషన్స్ను నిర్వహించి కాంపిటీషన్లో గెలిచినటువంటి ప్రతి విద్యార్థికి కూడా బహుమతులను అందించడమే కాదు, టీచర్స్ని, గణిత ఉపాధ్యాయులకు కూడా చిరు సత్కారం చేస్తూ బహుమతులను ఇవ్వడం జరిగింది. కాబట్టి అవి అందరు కూడా విద్యార్థులకు, అలానే విద్యార్థి తల్లిదండ్రులకు, అలానే తోటి స్నేహితులకు, అందరికీ, అనేక మందికి ఈ గణిత దినోత్సవ యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నారు. నమస్తే.